అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రతిపాదిత హైడ్రో పవర్ ప్రాజెక్టులపై గిరిజనుల ఆగ్రహం వెలుగుచూస్తుంది. హుకుంపేటలో వేలాది మంది గిరిజనులు భారీ ధర్నా నిర్వహించి ప్రభుత్వ జీవో 51 రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రాజెక్టుల వల్ల భూములు, అడవులు, పంటలు ముంపునకు గురవుతాయని, జీవనోపాధి దెబ్బతింటోందని ఆందోళన వ్యక్తం చేశారు. సర్వే పనులు పోలీసు గస్తీ నిలిపివేయాలని, హక్కులు కాపాడాలని కోరారు. జీవో 51 రద్దు వరకు పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు.
51 జీవో తక్షణమే రద్దు చేయాలి. లేని పక్షంలో రోడ్డుకు ఎక్కించడానికి బాధ్యులైనటువంటి ప్రభుత్వము ప్రజల తిరుగుబాటు కూడా చవి చూడవలసి ఉంటుందని చెప్పేసి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. అలాగే హుకుంపేట మండలంలోనికి ఒక పాయింట్ అని చెప్పేసి సిట్టం వలస ఆ పరిసర ప్రాంతాల్లో దిగువ ఎగువ డాములు కట్టడానికి నవయుగ కంపెనీ కొనుక్కుంటుంది. అది వెంటనే నిలుపుదల చేయాలి. ఆయా గ్రామాల్లో అనధికారికంగా డ్రోన్లు తిప్పుతున్నారు. అది కలెక్టర్ గారి పర్మిషన్ తోటి తిరుగుతుందట. తక్షణమే కలెక్టర్ గారు ఆ డ్రోన్లను తక్షణమే ఆపేయాలి. లేని పక్షంలో తీవ్రమైన ఆందోళన ఉంటదని చెప్పేసి కలెక్టర్ గారికి మేము తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారికి మొన్న గ్రీవెన్స్ లో మేము కాగితం ఇచ్చాం. నేనే పర్మిషన్ ఇచ్చాను అని చెప్పేసి ప్రజలకి మీరు ఎందుకు చెప్పలేదు, మీరు దాటవేసే ధోరణి అవలంబిస్తున్నారని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మా కోసం కలెక్టర్ గారు ఉండాలి తప్ప నవయుగ కోసం మాత్రం వద్దని చెప్పేసి మేము కలెక్టర్ గారికి సవినయంగా విన్నవిస్తున్నాం. దయతో ఇప్పటికైనా డ్రోన్లు తిప్పడం గాని
వెనక్కి తీసుకోవాలి ఈ మాట. మరియు ఈ ప్రాంతంలో తరతరాల నుంచి మేము బ్రతుకుతున్నాము. మా బ్రతుకుల్ని సమాధి చేసి మీరు ఎవరికో ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్తే మేము ఊరుకోము. భవిష్యత్తులో దీనికి మరింత ఉధృతం చేస్తాము అని ఈ.